నమస్తే అండి, welcome back to our Karuna's Tasty Foods channel. ఈరోజు మనం హెల్దీ డ్రింక్ తయారు చేసుకోబోతున్నాం. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. చాలా సింపుల్ రెసిపీ. ఇది రోజు తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు. టీకి బదులుగా, కాఫీకి బదులుగా సమ్మర్లో చల్లగా తీసుకోవచ్చు. అదే వింటర్లో అయితే వేడివేడిగా మనం ఈ డ్రింక్ని తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. అయితే మనం రాగి పిండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బాదం, అలాగే డేట్స్ అండ్ కిస్మిస్, ఇవి ఉంటే చాలండి, మనం హెల్దీగా డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. ఇది ఎవరైనా సరే ఏ సమయంలో అయినా సరే ఉదయం సాయంత్రం తీసుకున్నట్టయితే రోజంతా ఎనర్జీగా ఉండొచ్చు. అంతేకాదు, ఇవి బాదం పప్పు మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, 10 నుంచి 15 నానబెట్టుకోవాలి ఓవర్ నైట్. అలాగే డేట్స్ కూడా మనం కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటిలో కూడా గింజలు ఉంటాయి కాబట్టి సపరేట్ చేసుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా కడిగి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డేట్స్లో కూడా మనం గింజలు ఉంటాయి కాబట్టి ఇలా తీసేసి పక్కన పెట్టి సపరేట్ చేసుకోవచ్చు. అలాగే బాదం కూడా పీల్ చేసి మనం పక్కన పెట్టుకోవచ్చు. ఈ లోపల మనం స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేసేసుకుంటే రాగి జావా తయారు చేసేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ నీళ్ళు నేను స్టవ్ మీద పెట్టి వేడి చేసి కొంచెం చిటికెడు సాల్ట్ వేసాను. అలాగే బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం ఆప్షనల్, మీ ఇష్టం. స్వీట్ కావాలనుకుంటే బెల్లం వేసుకోవచ్చు. నేను అలా 2 కుందులు చిన్నవి దొరుకుతున్నాయి ఇప్పుడు షాప్లో, ఆ చిన్నవి 2 కుందులు వేసేసాను. అవి కరుగుతూ ఉంటుంది అనమాట. ఈ లోపల మనం రాగి పిండి 2 స్పూన్స్ తీసుకోవాలి. ఈ 2 స్పూన్స్లో కూడా నీళ్లు యాడ్ చేసి ముద్దలు కట్టకుండా దాన్ని బాగా షేక్ చేసి లిక్విడ్ తయారు చేయాలన్నమాట. ఇప్పుడు మొత్తం అలా జీలకొట్టి ఆ ముద్దలు అనేవి లేకుండా నీట్గా లమ్స్ లేకుండా మనం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా పర్వాలేదు, పల్చగా మనం చక్కగా ముద్దలు లేకుండా తయారు చేసుకోవచ్చు, లమ్స్ లేకుండా. ఇప్పుడు ఈ లిక్విడ్ అంతా మనం ఇప్పుడు ఆ బెల్లం కరిగిపోయేటప్పుడు మనం దీన్ని యాడ్ చేసుకొని చక్కగా జావా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత నేను ఈ మిక్చర్ అంతా దానిలో యాడ్ చేసేసాను. ఇప్పుడు అది చిక్కబడుతూ ఉంటుంది. 2 నిమిషాలు అయితే స్టవ్ పైన లో ఫ్లేమ్లోనే మొత్తం చిక్కబడనివ్వాలి. మీకు పలుచగా కావాలి అనుకున్నప్పుడు మనం పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చక్కగా తయారైపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేరే ఉన్నాయి కదా డ్రై నట్స్, వాటిని మనం బ్లెండ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అది స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బాదము అలాగే డేట్స్ మొత్తం జార్లో వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు దీనిలో కొంచెం ఫస్ట్ అయితే మన మిక్సర్ని బట్టి ఉంటుందండి, జార్స్ని బట్టి. ఇది ముందు ఫస్ట్ పల్స్గా బ్లెండ్ చేసేసి తర్వాత నేను పాలు యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ పాలు యాడ్ చేసేసిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసి పల్చగా ఒక 200 ml పాలు కలుపుకొని నేను బాగా బ్లెండ్ చేసి అది మొత్తం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. పాలు ఏమీ ఇరిగిపోవు, చక్కగా దానిలో కలిసిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇంకా పల్చగా కావాలనుకున్నా కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇలా ఉన్నా సరిపోతుంది. ఇది నలుగురికి ఈజీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. అయితే ఈ టేస్ట్ బాగా మైల్డ్గా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం మీరు షుగర్ అది బెల్లం యాడ్ చేసుకుంటా అన్నా పర్వాలేదు, యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే డేట్స్, కిస్మిస్ అవి కొంచెం స్వీట్నెస్ నచ్చని వాళ్ళు ఇలా బెల్లంతో అయినా డైరెక్ట్గా చేసుకోవచ్చు. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే వేడిగా అయినా సరే మనం తీసుకోవచ్చు గోరువెచ్చగా. అలాగే చల్లగా కొంచెంసేపు చిల్ అవ్వాలనుకుంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తర్వాత మనం తాగడానికి ట్రై చేయొచ్చు. ఇది అందరూ ట్రై చేయొచ్చండి. ఇది మంచి హెల్దీ డ్రింక్ అని చెప్తున్నాను కదా. చక్కగా జీడిపప్పుతో మనం అలా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.